మాధురి వర్సెస్ తనూజ నైట్ కిచెన్లో పెద్ద గొడవ అయింది. ఎందుకంటే చపాతీ లావుగా చేస్తున్నావు రాము అని అంటే అది మాధురిని అన్నది అనుకొని నేనేం సర్వెంట్ను కాదు, హోటల్లో పని చేసేవాళ్ళు కాదు అని మాధురి అంటుంది. తనుజ కూడా మేము కూడా ఎక్కడ పని చేసి వచ్చిన వాళ్ళం ఏమీ కాదు, నేను నీతో మాట్లాడలేదు, నేను రాముకు చెప్పిన, నీకేంటి ప్రాబ్లం అనే విషయంలో పెద్ద గొడవ జరిగింది. మాధురి ఇంత గొడవ ఎందుకు చేసింది అనే దానికి రీజన్ కూడా ఉంది. సుమన్ అన్న ఈ గేమ్లో భలే మాట్లాడాడు, బాగా స్టాండ్ తీసుకున్నాడు. At the same time demon వల్లనే శ్రీజకి ఎలా ప్లస్ అయింది అనేది అర్ధరాత్రి గుసగుసల్లో పెట్టానండి, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అలాగే దివ్య వర్సెస్ తనుజ గొడవ ఏంటంటే ఫుడ్ రేషన్ మేనేజర్ ఇప్పుడు నాకు వంట చేయాలని లేదనంటే నేను చేస్తానని చెప్పిన దివ్యనే మళ్ళీ నాకే పని ఎక్కువైందని దివ్య ఎందుకు చెప్పింది? అలాగే ఇప్పుడు ఫస్ట్ ఏమన్నారు, దివ్య భరణి గారు క్లోజ్గా ఉంటే తనుజ జెలసీగా ఫీల్ అవుతుంది అన్నారు కదా. మరి ఈ రోజు నిన్న ఎపిసోడ్లో చూసాక నేను పెట్టిన చూడండి, మిడ్ నైట్ టాక్స్లో కూడా చూడండి, ఎవరు ఎవరి పట్ల జెలసీగా ఫీల్ అవుతున్నారు. నాన్న వచ్చాడని అమ్మని పక్కన పెట్టారని మాధురి, తనుజతోనే మాట్లాడుతున్నాడు నన్ను పట్టించుకోలేదని దివ్య. ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ చూడండి. వీడియోలు చూసాక ఎవరు ఎవరి పట్ల జెలసీగా ఫీల్ అవుతున్నారు అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి.